బీజేపీలో భారీ చేరికలు. కర్నూలు జిల్లా ఆదోని ఖాజీపుర వాసులు గతంలో వైసీపీ సానుభూతి పరులు పార్టీని వీడి బీజేపీ బి జాఫర్ అన్న సారథ్యంలో దాదాపుగా వంద కుటుంబాల పై చిలుకు బీజేపీ కండువా కప్పుకున్నారు. ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ వాల్మీకి పార్థసారథి వారిని సాధారణంగా ఆహ్వానించి కండువా కప్పి పార్టీలో చేర్చుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు ఖాజీపుర వాసులపై వరాలు జల్లు కురిపించారు. ఈ సందర్భంగా జాఫర్ అన్న మాట్లాడుతూ, నా ప్రాణం ఉన్నంత వరకు బీజేపీ పార్టీని వదిలే ప్రసక్తే లేదని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు Vellala Madhusudan Sharma, Adoni B J P assembly incharge Nagaraj Goud, Adoni నియోజకవర్గం ప్రచార కమిటీ కార్యదర్శి ఉపేంద్ర, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి అందూరు విజయకృష్ణ మరియు ముస్లిం పెద్దలు, కాజీపురం మహిళలు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
दम तक जाता नहीं। इतनी बड़ी महफिल में मैं वादा करूँ ये बात का, मैं नहीं जाता। गया तो इनके साथ, नहीं तो घर में बैठ कुछ काम करता हूँ, मैं पॉलिटिक्स में नहीं जाता करके इतनी बड़ी महफिल में वादा करूँ, आज के बाद कोई मैं पार्टी में गया, मेरा कॉलर पकड़ो, मैं मेरे घर में रहता हूँ, तो धंधा कर लेके बैठता हूँ। ये फाइनल अपनी मेरी जिंदगी में मुझे इतना एतबार है इनके ऊपर। तो सब जने इनके ऊपर भरोसा रख के आओ, कुछ भी काम रहा तो इन्हें करती करके गारंटी मैं दे रहा हूँ, और आप खुद आके मेरे जैसा बहुत से जन बोलते इन फ्यूचर, ये मेरा वादा है सबसे। और स्पेशली सर मुझे ये जो मौका दिए और जो आप जो मुझे ये करें, सबका तहे दिल से शुक्रिया, सर का भी शुक्रिया, thank you.
చేసినటువంటి వ్యక్తి మన పార్థన్న గారు. కాబట్టి మీరు ఎవ్వరు కూడా టెన్షన్ పడద్దండి. పార్టీలోకి వచ్చారు, పార్టీలో ఉన్నతంగా పనిచేయండి, పార్టీ మన మా పార్థన్న గారికి మద్దతు ఇవ్వండి, పార్థన్న చేసేటువంటి అభివృద్ధిలో మీరు భాగం పంచుకోండి. తప్పకుండా మీ కాలనీ కానీ మీ వార్డు కానీ తప్పకుండా అభివృద్ధి చేస్తారు. ఎందుకంటే అన్న ఈ కాలనీలో గెలిచినటువంటి కౌన్సిలర్లు ఇంతకు ముందు అందరూ కూడా ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేలకు చాలా దగ్గరగా ఉన్న వాళ్ళు, క్లోజ్గా ఉన్న వాళ్ళు ఇంట్లో పోయి కూర్చుంటారు. కానీ కాలనీ సమస్యలు మాత్రం పట్టించుకోరు వాళ్ళు. అందువల్ల ఈ కాలనీలో ప్రజలందరూ కూడా మీ సమక్షంలో మీకు మద్దతు తెలపడానికి వచ్చినారు కాబట్టి, మీరు స్పందించే హృదయం కాబట్టి మీరు తప్పకుండా వీళ్ళ యొక్క సమస్యలను సాధ్యం తొందరగా. ఆ రోజు అన్నగారికి చెప్పేటప్పుడు కాలువలతో డ్రైన్లు క్లీన్తో పాటు సందులన్నీ క్లీన్తో పాటు లైటింగ్ లేదని చెప్తే ఎలక్ట్రీషియన్ డిపార్ట్మెంట్ కూడా అన్నగారు ఆ రోజు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. చెప్పిన వెంటనే సాయంత్రం లోపలనే మొత్తం బజారంతా కూడా కొత్త లైట్లు బిగించడం జరిగింది. అంటే దాదాపు ఈ కాలనీ ఆదోని పుట్టినప్పుడు పుట్టింది. మీ సమస్య చేసి మీరందరూ కూడా అన్నగారికి మద్దతుగా నిలబడాల్సిందిగా, స్పందించే హృదయానికి తోడుగా ఉండాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ये आराम से रहिए।
और पूरा हो गया, पूरा हो जाएंगे। आदोनी प्रशांत है या नहीं बोलिए पहले, आराम ही नहीं है बोलिए, कोई गुंडा नहीं, कोई राउडी नहीं, कोई कब्जा करने वाला नहीं, कोई ये करने वाला नहीं, आप सुकून है। बस आठ महीने के अंदर ये हुआ, आठ महीने के अंदर रामजला का सही हुआ, आठ महीने पूरा हो जाए, चार साल के बाद आदोनी अच्छे प्लेस होंगे, इतना तो मैं आपको यकीन देता हूं। और बार बार क्यों, मैं आपके जो भी मुसलमान समाज के अंदर से बड़े लोग मेरे मुझे मिलने आते, मैं उनसे पूछता हूँ, अरे यार ये स्वीट छोड़ो, ये ये माला छोड़ो, आ, इस मुझे अच्छे लीडर्स दो, क्योंकि खातीपुरा में मुझे मैं मुझे बहुत ही परेशान है। आप बोल रहे स्कूल है, ये वो है, रोड्स है, ये लोगों को भी बहुत परेशान है। ये मैं।